Nellore జిల్లాలోని ఉమ్మడి Nellore జిల్లాలోని వాకాడు, చిట్టమూరు ఏరియాలో ఈ యొక్క ఓఎన్జీసీ యొక్క నిక్షేపాలు ఉంటాయని చెప్పి ఒక సర్వేకు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు పెట్రోల్, డీజిల్, ఇంకా గ్యాస్ వివిధ నిక్షేపాలకు సంబంధించి ఈ ఏరియాలో పుష్కలంగా ఉన్నాయని చెప్పి గత గతంలో చేసిన సర్వేల ఆధారంగా తెలిసినట్లు ఉంది. దీంతో ఇక్కడ ఓఎన్జీసీ అధికారులు ముమ్మరంగా సర్వే నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాకాడు, చిట్టమూరు మండలాల్లో పెట్రోల్, డీజిల్, ఆయిల్ నిక్షేపాల అంచనాల కోసం O N G C oil national gas corporation ప్రతినిధుల ప్రత్యేక సర్వేకు సిద్ధమయ్యారు. పీఆర్ఓ సభ్యులు దూడల సుధీర్ ఆధ్వర్యంలో చిట్టమూరు, వాకాడు మండలాల మీదుగా పెన్నా నది వరకు పనులు జరుగుతున్నాయి. గత ఆరు నెలల్లో కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో ప్రక్రియ పూర్తయిందని చెప్పుకోవచ్చు. జనావాసాలకు దూరంగా వ్యవసాయ భూములు జరిగే సర్వేలో రైతులు మంచిగా సహకరిస్తున్నారని ఓఎన్జీసీ ప్రకటించింది. ఆరు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఎనభై అడుగుల లోతులో రింగ్ చేసి డిఎఫ్యు బాక్సుల ద్వారా నమూనాలు సేకరిస్తా ఉన్నారు. టూ డీ పరీక్షల ద్వారా మరో ఆరు నెలల్లో త్రీ డీ సర్వేలు జరుగుతాయన్నారు. ఢిల్లీ పరిశోధన కేంద్రాలకు ఉపగ్రహాల ద్వారా వివరాలు పంపుతారు పంపుతారు. గూడూరు ఆర్డీఓ, కోట, వాకాడు, చిట్టమూరు మండల తహసీల్దార్లకు సమాచారం అందించామని దూడల సుధీర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఆర్ఓ టీం సుధీర్, చంద్రశేఖరరావు, బాబురావు, శ్రీనివాసరావు పర్యవేక్షణలో జరిగిందని చెప్పుకోవచ్చు.
ఇది గ్యాస్, పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్కి సంబంధించిన సర్వే అండి. ఈ సర్వే ఎలా అంటే అండి, ఆల్రెడీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఆంధ్రాలో సర్వేలు జరుగుతున్నాయి. టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతున్నవి. ఈస్ట్ వెస్ట్ కృష్ణా డిస్టిక్లో ఆల్రెడీ డీప్ డ్రిల్లింగ్ వెల్ పాయింట్లు అంటారు వీటిని, అవి ఆల్రెడీ వచ్చినాయి అండి. క్రూడ్ ఆయిల్కి సంబంధించి దొరికినాయి. సముద్రం నుంచి మ్యాక్సిమం వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్ సరౌండింగ్లో వెల్ పాయింట్లు వచ్చినాయి అన్న వ్యూలో మనకి కృష్ణా నది కాడ నుంచి స్టార్ట్ చేసేది చెన్నై బార్డర్ వరకు చేయటం జరుగుతుందండి ఈ సర్వే. ఇది మిషన్ అన్వేషణ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెట్రోలియం మినిస్ట్రీ చేయించే సర్వే అండి. ఇది ఓఎన్జిసి చేస్తుంది. ఇది ఇది ఈ సర్వే ఇదండి. మొన్న వర్షాల వల్ల కొద్దిగా లేట్ అవటం జరిగింది. ఇప్పుడు మాకు కృష్ణానది దగ్గర నుంచి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకొని చేసుకుంటూ వచ్చామండి ఏరియా అంతా కూడా వరకు, చెన్నై బోర్డర్ వరకు ఈ వర్క్ కంప్లీట్ చేయాలండి. అందుకని ఇప్పుడు ఈ సర్వే జరుగుతుంది. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని, రైతులందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదంతా ఇదంతా కూడా మన డెవలపింగ్ కోసం జరిగే సర్వే. ఒక లైన్ స్టార్ట్ చేస్తే నా చెన్నై బోర్డర్ నుంచి మేము ఇది కృష్ణ పెన్నా నది మీదుగా డైరెక్ట్ ఒంగోలు వరకు అండి ఈ లైను. ఈ లైన్ వచ్చి మేము నలభై మీటర్లకి ఒక్కొక్క బోర్ వేసుకుంటాం. ఆ బోర్ వచ్చి ఎనభై నుంచి తొంభై ఫీట్లు బోర్ వేసుకుని దాంట్లో టెస్టింగ్ చేసుకుంటాం.